ఎంత తెలివి గల వాళ్ళు గుడివాడ రౌడీ గారు అదే రాయుడు గారు కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మర్డర్ కేసులో కలెక్టర్ ని ఎస్పీని ఎరికించేశారు వారేవా పోలీసులకు భయపడేటోళ్ళు ఇప్పుడు రౌడీలకు భయపడాల్సి వచ్చింది కదేటి ఎప్పుడు ఏ కేసులో ఇరికిస్తారో అర్థం తప్పు మేడం ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్ లో నన్ను సస్పెండ్ చేయించారు గుర్తుందా కాఫీ తాగుతారా అఫ్ కోర్స్ నా అకౌంట్ లోనే పోనీ టీ తాగండి మీరు మా అతిథులు విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా పీక కత్తిరించారు మేడం దిస్ ఇస్ నాట్ యువర్ కలెక్టర్స్ ఆఫీస్ కొంచెం తగ్గి మాట్లాడండి అంకు వద్దంట గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు కానీ లా అండ్ ఆర్డర్ ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి ఆపండసాయి గారు ఈ వంద గజాల పోలీస్ స్టేషన్ కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను కింగిని అయితే ఏం చేస్తావు అడుగు అడుగునా బండాపి మీరు చేసిన చండాలాన్ని డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను అస్సలు నిన్నే మూసేస్తే నేను విడిపిస్తాను దయచేసి పిలుపులో వర్షం మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు తమరెందుకు ఎందుకు వచ్చారో చెప్పండి నల్లకోట నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం నేను ఎందుకు వచ్చానో తెలుసా నల్లకోటు మాట లేని చెవులు వినకపోతే పిడికిలి బిగించి నాకు తెలిసిన న్యాయాన్ని అమలు చేద్దామని కలెక్టర్ గారిని ఎస్పీ గారిని విడుదల చేయండి ఇవి బెయిల్ పేపర్ నేను హంతకురాళ్ళని ప్రభుత్వం నాకెందుకయ్యా ఈ గవర్నమెంట్ మర్యాదలు ఈ గవర్నమెంట్ బంగ్లాలు మరా బంగ్లాని కాదని ఎక్కడుంటారమ్మా మీద కాలేసుకుని కూర్చునే కలెక్టర్ అమ్మ చాప్ మీద పడుకోవాల్సి వచ్చిందంటే దానికి కారణం నేనే అయ్యాను నా లారీ అమ్మి ఇల్లు కొని పెడతాను ఆవిడ కావాల్సింది ఇల్లు కాదు పోయిన పరువు తిరిగి తీసుకురావాలి కలెక్టర్ దయవేరు పేట నా డెత్తి మీద పిడుగుపడ్డాడు కదేటి ఎలా ఉంది దెబ్బ అది పిడికిలా పిడిగా నిజం చెప్పకపోతే పుచ్చకాయ పగులుతుంది చూసావా అలా పగులుతుంది నీ తల పావుల వాటదారు నొక్కేసి పావుల వాటదారు నన్ను పట్టుకున్నాడు ఏంటి బాబు చెప్పు కలెక్టర్ గారిని మర్డర్ కేసులో ఇరికించింది ఎవరు తెలీదు తెలీదు నిన్ను కొట్టను నీకో వరమిస్తాను ఏడు బాబాది నిన్ను సుఖంగా చంపుదాం అనుకుంటున్నాను లారీ ఫ్రంట్ టైర్ కింద పడి చేస్తావా హ్యాండిల్ బార్ పెట్టి కొట్టి చంపరా పెట్రోల్ పోసి తగలబెట్టరా నీకేది ఇష్టం బాబు నా పాటు కదేటి చేశావు వాడి సెకండ్ హ్యాండ్ కార్ని కొడితేనే అంత గించుకుంటున్నాడు నా ఫస్ట్ హ్యాండ్ పిల్లని కిడ్నాప్ చేసి తీసుకెడుతుంటే నన్ను చూస్తూ ఊరుకోమంటారా కిడ్నాపా నేనా అవును నీ కార్లోనే ఉంది ఓనమ్మో ఇదేంటి చూసేసుకోండి చింత మీద మొత్తం చూసేసుకోండి నీ గుమ్మడా ఎలా వచ్చినాడా నీ చేతులు విరిగిపోను నీకు అక్క చెల్లె లేరంట సమయానికి నా డ్రైవర్ మావ్ రాకపోతే నా బతికే అయ్యేది ఎన్నో సచ్చినోడ ఎవో సచ్చినోడ అమ్మ గారు మావా